మాజీ పార్లమెంటు సభ్యులు బోయిన్పల్లి వినోద్ కుమార్ జన్మదిన వేడుకలు అంబేద్కర్ చౌరస్తాలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు నాగరపు సత్యనారాయణ యాదవ్ గారు మాట్లాడుతూ karimnagar పట్టణాన్ని స్మార్ట్ సిటీల జాబితాలో చేర్చి అద్భుతంగా తీర్చిదిద్దిన అభివృద్ధి ప్రదాత, అపర మేధావి, పార్లమెంటులో రాష్ట్రం కోసం కొట్లాడి ఎస్డీసీ నిధులు మంజూరు చేయించి గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా యాదవులకు అందించిన గొప్ప మహనీయుడు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్పీ రాష్ట్ర నాయకులు జక్కుల నాగరాజు యాదవ్, మంచాల రవీంద్ర యాదవ్, కాల్వ మల్లేష్ యాదవ్, పద్మనగర్ రాజన్న యాదవ్, జిట్టవేణి పరశురాములు, దూసరాజు, రేణుక, రజని, అజయ్, సంతోష్, వంశీ, మల్లేశం, అశోక్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రాజెక్టుల కొరకు కానీ తెలంగాణ నుంచి రావాల్సిన తెలంగాణకు రావాల్సిన ఎలాంటి సదుపాయాలైనా కూడా తను ముందుండి టీఆర్ఎస్ పార్టీకి ఎల్లవేళలా ప్రజలకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూ ఎంతో అభివృద్ధిగా మనకు పనిచేస్తున్నాడు. వారి జన్మదినాన్ని సందర్భంగా ఈరోజు పెద్దలందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో యాదవులకు గొర్రెల స్కీమ్ కానీ, అదే విధంగా ఎన్సిడిసి లోన్లు కానీ, ఢిల్లీ నుంచి రప్పించిన లోన్లు కానీ వారి ఆధ్వర్యంలో వచ్చినాయి. ఇవాళ వేరే ప్రభుత్వాలు ఎవరు కూడా చేస్తలేరు. కాబట్టి వారు యాదవుల పట్ల.